Mystic vibration numerology. ఒక చిన్న విషయం చెప్పాలి అని అనుకున్నప్పుడల్లా కొన్ని కొన్ని అడ్డం వస్తూ ఉంటాయండి. ప్రపంచం మొత్తం దేని మీద ఆధారపడింది? రెండు విషయాలే ఉన్నాయండి. ఒకటి జీవం ఉన్న విషయాలు, రెండు జీవం లేని విషయాలు. శాస్త్రం దేనిలోకి వస్తుంది? శాస్త్రం జీవం ఉన్న విషయమా, జీవం లేని విషయమా? జీవం లేని వాటిని శాస్త్రం ఎప్పుడూ చెప్పదండి. ఒక చెట్టు భవిష్యత్తుని శాస్త్రం చెప్పదు. ఒక చెట్టు ఎలా ఎదుగుతుంది చెప్పదు. ఒక జంతువు ఎలా బిహేవ్ చేస్తుంది శాస్త్రం చెప్పదు. వెరసి ఒకవేళ చెట్లకి జంతువులకి కూడా ఫ్యూచర్ అనేది ఉన్నట్లయితే శాస్త్రం చెప్పదు. అది శాస్త్ర పరిధిలో కానే కాదండి. మరైతే ప్రపంచంలో చెట్లు లేవా, జంతువులు లేవా? ఎందుకు మనుషులకి మాత్రమే ఈ ఫ్యూచరు అనేది చెప్పగలుగుతున్నాము? మనుషులు మాత్రమే ఫ్యూచర్ గురించి ఆశపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, రకరకాల సిద్ధాంతాలు వస్తున్నాయి. ఆలోచన బాగోలేదంటే థాట్ ప్రాసెస్, ఎడ్యుకేషన్ బాగాలేదు అంటే హయ్యెస్ట్ స్టడీస్ ఇచ్చే ఇవ్వగలిగే స్కూల్స్, ధనం సంపాదించట్లేదు అంటే ధనం సంపాదించడానికి టెక్నిక్స్, యూనివర్స్ ఎక్కడో ఉంది, యూనివర్స్లో మన లింక్ ఎక్కడో ఉంది, దాన్ని కనుక్కోవడానికి చాలా చాలా సాధనాలు, కనపడిని దేవుణ్ణి, ఉన్నాడో లేదో తెలియని దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి కొన్ని వేల కోట్ల మంత్రాలు. ఎక్కడుందండి లోపం? మరి ఇవన్నీ జంతువులు కానీ మొక్కలు కానీ చెయ్యవు. వాటికి ఫ్యూచర్ లేదా? వాటికి రేపు అనేది లేదా? వాటికి భయం లేదా? ఒక మనిషికి మాత్రమే భయమా? మనుషులకి మాత్రమే వీటితో సంబంధమా? ఎందుకు ఈ డిస్కషన్ వచ్చినప్పుడు, ఈ ఆలోచనలు నాకు థాట్ ప్రాసెస్లో ఉన్నప్పుడు నాకు అనిపించిన విషయాలు ఇవి. సముద్రాలకి వయసు లేదా? నదులకి వయసు లేదా? వాటికి ఒక స్టార్టింగ్ ఎండింగ్ ఉండవా? పర్వతాలకి లేదా? భూమిలో కేవలం ఒక మనిషికి మాత్రమే కష్టాలు ఉన్నట్లు, ఒక మనిషి మాత్రమే కష్టపడిపోతున్నట్టు, పైగా మనిషి అన్నిటినీ తినేస్తూ, మంచినీళ్ళని తాగేస్తాం, నీళ్ళల్లో ఉన్న చేపల్ని తినేస్తాం, రొయ్యల్ని తినేస్తాం, ఆఖరికి ఇంకేంటేంటో ఉంటే అవి కూడా తినేస్తున్నారు. చెట్లను బతకనివ్వం, పువ్వుల్ని బతకనివ్వం, కాయల్ని బతకనివ్వం, తినేస్తాం. జంతువుల సంగతి అయితే చెప్పక్కర్లేదులేండి, ఇది అది కాదు, ప్రతి ఒక్కటి తినేస్తున్నారు. బహుశా అందుకని వాటికి ఫ్యూచర్ లేదా? వీటన్నిటినీ తింటున్నాం కాబట్టి మనకి మాత్రమే ఫ్యూచర్ ఉందా? కాబట్టి ఇప్పుడు బ్రతికి ఉన్న మనుషులకి మనుషులకి మాత్రమే శాస్త్రం అనేది ఉపయోగపడుతుందా? మరి గ్రహాలు, నక్షత్రాలు, రాసులు మనుషుల మీద మాత్రమే పనిచేస్తాయా? ఇవి సముద్రాల మీద పనిచేయవా?
ఒకవేళ సముద్రం మీద నిజంగానే గ్రహాలు పనిచేస్తే సముద్రాల్లోంచి సునామీలు మన భూమి మీదకి వస్తాయా? చాలా పెద్ద క్వశ్చన్ అండి ఇది. సో సైన్స్ కూడా కొన్నిటికి ఆన్సర్లు చెప్పలేదు. కాబట్టి జీవం ఉన్న వాటికి చెప్పాలి అంటే జీవం ఉన్న ప్రతిదానికి మనం శాస్త్రం అప్లై చేయగలుగుతున్నామా? లేదు. అంటే మన ఆధీనంలో ఉండి మనిషి కాంకర్ చేయగలిగిన దేనికి కూడా ఫ్యూచర్ లేదండి, దేనికి లేదు. కానీ మనం కాంకర్ చేశాము అని అనుకున్న కారు మన ప్రాణాన్ని తీసేస్తుంది. మనం కాంకర్ చేశాము అనుకుని క్రియేట్ చేసిన ఫ్లైట్ మనల్ని లేకుండా చేయగలదు. మనమే క్రియేట్ చేసిన ఆటం బాంబు ఈ రోజున ప్రపంచ పటంలో కొన్ని ప్రదేశాలను తుడిచిపెట్టేస్తున్నాం. మనమే తయారు చేసుకున్న సైన్స్ మనకి ఉద్యోగాలు లేకుండా చేస్తుంది. మనమే డెవలప్ చేసుకుంటున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేపు కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు లేకుండా చేయగలదు. చాలా ఇష్టంగా నేర్చుకుని తయారు చేసిన రోబోస్ మన్ని ఏదో ఒక రోజు కాంకర్ చేయగలవు. మరి వీటన్నిటికీ ఫ్యూచర్ చెప్పగలిగే వాళ్ళు ఎవరు? సరదాగా ఆలోచన చేస్తే నిజంగా వెరీ డేంజరస్ సిచ్యుయేషన్లో ఉన్నది ఎవరబ్బా అంటే మనిషి అండి. అనుకుంటున్నాం మనం ఇవన్నీ కాంకర్ చేసామని, బట్ డెఫినెట్లీ ఏదో ఒకరోజు ఇవన్నీ కాంకర్ చేసే రోజు వస్తే అప్పుడు ఏమైపోతాము అనే ఆలోచన వచ్చినప్పుడు నా మైండ్లో దొర్లినటువంటి ఆలోచన స్రవంతి ఇది. మనం క్రియేట్ చేసిన కరెన్సీ మన ఆడిచ్చేస్తుంది. మనం క్రియేట్ చేసుకున్న షేర్ మార్కెట్ వల్ల మన ప్రాణాలు తీసేసుకుంటున్నాము. మనం పుట్టి పెరగటానికి వచ్చినటువంటి భూమి ఈ రోజున మనల్ని డామినేట్ చేస్తుంది. వాల్యూ లేనిది మనిషికి ఒక్కరికేనండి. అందుకే ఈ వాల్యూ లేని మనిషికి ఫ్యూచర్ కోసం శాస్త్రాలు ఏర్పడ్డాయి. నువ్వు రేపేం చేయాలి అని శాస్త్రమే చెప్తోందండి, ఏం చేయకూడదు శాస్త్రం చెప్తోంది. ఆలోచిస్తే భూమి మీద బతకటానికి ఏకైక అర్హత కలిగినది మనిషికే అనే స్టేట్మెంట్ ఎంతవరకు కరెక్ట్ కదండి? సో మనం కనిపెట్టుకున్న నాలెడ్జ్, మనం ఎదగటానికి ఉపయోగపడుతున్న నాలెడ్జ్, మనకి సౌకర్యాలను ఇస్తున్న సైన్స్ ఏదో ఒకరోజు మనల్ని కాంకర్ చేయకుండా ఉంటాయా? అప్పుడు కూడా ప్రపంచంలో విశ్వంలో రెండే ఉంటాయి, జీవం ఉన్నవి, జీవం లేనివి. ఇందులో జీవం ఉన్న వాటిని మాత్రమే శాస్త్రం చెప్తోంది కాదండి. జీవం ఉన్న వాటిల్లో ఒక మనిషి గురించి మాత్రమే శాస్త్రం చెప్తోంది.
ఇక్కడ ఈ చెప్పేటటువంటి శాస్త్రం అది అస్ట్రాలజీ కావచ్చు, numerology కావచ్చు, యోగా కావచ్చు, ఇంకేదన్నా కావచ్చండి. సబ్కాన్షియస్ మైండ్లో మన ఆలోచనల్ని కంట్రోల్ చేసే శాస్త్రం కావచ్చు, మనకి కావాల్సింది యూనివర్స్ నుంచి అడిగి తీసుకోవటము కావచ్చు. ఇవన్నీ మన కోసమే ఉన్నాయండి. ఇన్ని పెట్టుకుని కూడా మనం సుఖంగా ఉండలేదు, ఉండట్లేదు చూసారా? అది మనం జాలిపడాల్సిన అంశం. ఇన్ని లక్షణాలు మనం పెట్టుకొని ఎందుకని నేను ఫెయిల్ అవుతున్నాను, నేను సక్సెస్ సాధించట్లేదు, నాకు ఫ్యూచర్ అంటే భయం అని మనిషి అంటున్నాడు. ప్రతి విషయంలో అనిశ్చితి ఎందుకండి? ఆలోచిస్తే ఎక్కడో మన ఆలోచన ధోరణి ఎప్పుడో తప్పులోకి వెళ్ళిపోయింది. బ్రాడ్ మైండెడ్తో ఆలోచించట్లేదు మనం. ఆలోచించినప్పుడు మనకి ఫ్యూచర్ తెలిసి కూడా లాభం లేకపోతుంది. ఒక చిన్న ఆలోచన చేయండి ఈ విషయాలన్నిటి మీద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.